నమస్తే, ఎన్ఎస్ ఛానల్కు స్వాగతం. సంగారెడ్డి జిల్లా సిర్గాపూర్ మండల పరిధిలోని కడ్పల్ గ్రామంలో అయోధ్య శ్రీ రాముని ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమం సందర్భంగా సోమవారం హిందూ ధర్మ ప్రచార సమితి సభ్యులు గ్రామంలో శ్రీరాముని శోభయాత్రను భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. అనంతరం స్థానిక రామాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి భక్తులకు అన్నదాన కార్యక్రమాన్ని చేపట్టారు. కార్యక్రమంలో స్థానిక నాయకులు, యువకులు, భక్తులు పాల్గొన్నారు. నిరంతరం వార్తలను చూస్తూనే ఉండండి NS CHANNEL.
మేము వస్తామా? అందరూ
శిఖరమైన శిఖరం.